పేరు హెచ్ అక్కులప్ప. ముందుగా పాత్రికేయులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మేము గత 20 రోజులుగా, 20 రోజుల ముందే ఈ నెల 15వ తారీఖున పొలికేక అనే పేరుతో అఖిలపక్ష కమిటీ వేసుకుని, మరి ఆ రోజు ఎవరెవరు ఏమేమి వర్క్ చేయాలని చెప్పే దాని మీద నేను, దాసన్న గారు, ఎల్లన్న గారు, హరి గారు, మరి శ్రీనివాసులు గారు, మరి అన్ని సంఘాలలో కలుసుకొని వర్క్ డివైడ్ చేసుకొని 20 రోజులుగా ప్రతి గ్రామము, ప్రతి గ్రామంలో కరపత్రాలు రిలీజ్ చేస్తూ, మరి SC,ST కాలనీలోకి వెళ్ళి కాలనీలో సమస్యలు అడుక్కుంటూ తెలుసుకుంటూ, ఆర్డిటి సంస్థ లేకపోతే మన జీవితాలే లేవని చెప్పనేసి ఒక సంకల్పంతోనే మంచి మనసుతో మనకి ఏ ప్రభుత్వాలు చేయకుండా మనకి ఆర్డిటి సంస్థ మనకి చేసింది, రెన్యువల్ ఆపింది. ఆ రెన్యువల్ చేసే విధంగా కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని చెప్పనేసి మేము పొలికేక పెట్టాము. దానికి 10,000 అనుకుంటే 20,000 మంది పైమాటిగా వచ్చారు. కాబట్టి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా మేము ఆ రోజు చెప్పాం, ఏ రోజు అయితే మేము కమిటీ చేసుకున్నామో ఆ రోజు చెప్పాం, ఏ రాజకీయ పార్టీలు రావద్దండి, ఒక దళితులుగా రాండి అని చెప్పాం. మేము నిజంగా మేము గమనిస్తున్నాం. మేము ఇప్పుడుండే అప్పుడుండే వైఎస్ఆర్ గవర్నమెంటు 2023లో ఎఫ్సిఆర్ని రెన్యువల్ కాకుండా అడ్డుకుంటే ఆ రోజు స్టాప్ చేసింది. ఆ రోజు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇదే ఈ దళిత వైఎస్ఆర్ పార్టీ నుండి దళితులంతా ఏం చేస్తారు, ఎమ్మెల్యేలు ఎంపీలంతా? మరి ఈరోజు మేము అడుగుతున్నాం, మిమ్మల్ని మేము అసలు రమ్మని చెప్పి, మేము ఈ యొక్క రాజకీయ మా పొలికేక ప్రోగ్రామ్కి మేము రమ్మని చెప్పి మేము ఎవరిని ఆహ్వానించలే. వచ్చినా సరే దళితులుగా వచ్చి మీరు సహకరించాలి, కానీ ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం మాకు దారుణం. కాబట్టి ఇటువంటి వాళ్ళని మానుకోవాలని చెప్పని తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.
ఈ నెల 15వ తేదీ జరిగినటువంటి సేవ్ ఆర్డిటి ప్రోగ్రాంకి పొలికేక కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల నుంచి పాల్గొన్నటువంటి SC,ST, BC, minority సోదరులందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఉమ్మడి జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆర్డిటి చేత లబ్ధి పొందిన వాళ్ళమే. మనం ఆర్డిటిని కాపాడుకోవాల్సినట్టు అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఆర్డిటికి ఎఫ్సిఆర్ని సాధించుకునే భాగంలో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి ఆర్డిటికి ఎఫ్సిఆర్ని సాధించుకునేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.